Dzire Tour S B S four, Innova Crysta two point four V పడవ లాంటి వెహికల్ రెండు వేల పదిహేడు ఎనిమిది లక్షల ముప్పై వేలు మంచి. అలాగే next vehicle Maruti Brezza V X I petrol vehicle B S four రెండు వేల ఇరవై మోడల్ ఆరు లక్ష. Hyundai Venue petrol vehicle dealer price లో తీసుకొచ్చాను రెండు వేల ఇరవై ఒకటి. బజార్లో దొరికే ప్రతి కారు రేటు మీ చేతులకు వస్తే ఎలా ఉంటుంది? అదే మనం ఈ వీడియోలో చెప్పేది. సేల్స్కి పెట్టిన వాళ్ళకి లేదా కొనుగోలు చేయాలనుకున్న వాళ్ళకి ఇద్దరికి బిగ్ బెనిఫిట్. ఇంకా కారు బిజినెస్ చేయాలనుకున్న వాళ్ళకి ఇది గోల్డెన్ లాంటిది. ఈ వీడియోలో మనం అన్ని మోడల్స్, అన్ని బ్రాండ్స్, ఇంకా అన్ని ధరల లిస్టు క్లియర్గా చూపిస్తున్నాం. మీ దగ్గర ఉన్న కారు అమ్మాలి అనుకుంటున్నారా? అయితే ఈ రేట్లు మీకు బేస్ అవుతాయి. కొనాలి అనుకుంటున్నారా? మార్కెట్లో ఎవరు ఎంతకి కారు అమ్ముతున్నారో తెలిస్తే బాగుంటుంది. వీడియోలో పూర్తి మార్కెట్ క్లారిటీ ఇవ్వడం జరుగుతుంది. ఫస్ట్ టైం వీడియో చూస్తే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఇప్పటికీ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి ఈ వీడియో షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మనం ఫస్ట్ వెహికల్ చూసుకుంటే హోండా సిటీ I DTEC రెండు వేల పదహైదు, ప్రైజ్ ఐదు లక్షల ఇరవై వేలు, ఐదు లోపల ఇప్పిస్తా, కడప డిస్టిక్, ఆంధ్రప్రదేశ్. అలాగే నెక్స్ట్ వెహికల్ చూసుకుంటే మారుతి ఎర్టిగా వీడిఐ బిఎస్ ఫోర్ రెండు వేల పద్దెనిమిది, ఆరు లక్షల ఎనభై వేలు, అనంతపురం, ఆరు లక్షల యాభై వేలకు వస్తుంది. Toyota Innova Crysta two point four G eight seater vehicle రెండు వేల పదహారు మ్యానుఫ్యాక్చరింగ్, పదిహేడు రిజిస్ట్రేషన్, పదకొండు లక్షల ఎనభై వేలు, పొద్దుటూరు, కడప. మారుతి ఎర్టిగా జెడ్డీఐ బిఎస్ ఫోర్ రెండు వేల పదహారు, ప్రైజ్ ఆరు లక్షల ఎనభై వేలు, జెడ్డీఐ కాబట్టి టాప్ ఎండ్, అనంతపురం, అనంతపురం డిస్టిక్. అలాగే మారుతి బ్రిజా వీడిఐ రెండు వేల పంతొమ్మిది మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై రిజిస్ట్రేషన్, ప్రైజ్ కేవలం ఏడు లక్షల ఇరవై వేలు, తగ్గుతుంది, కదిరి, సత్యసాయి district. Maruti Brezza Z D I plus B S four రెండు వేల పద్దెనిమిది, ప్రైస్ చూసుకుంటే ఏడు లక్షల అరవై వేలు, నంద్యాల, ఆంధ్రప్రదేశ్, చాలా మంచి రేట్లు. అలాగే Renault Triber seven seater R S Z M T రెండు వేల ఇరవై మూడు, ప్రైజ్ ఆరు లక్షల తొంభై వేలు మాత్రమే, కర్నూలు, ఆంధ్రప్రదేశ్. అలాగే మహీంద్రా Bolero power plus B S four రెండు వేల పద్దెనిమిది, ప్రైజ్ కేవలం ఐదు లక్షల ఎనభై ఐదు వేలు, ఐదు లక్షల డెబ్బై వస్తుంది, final, Nandyal. Ertiga Z X I top end vehicle రెండు వేల ఇరవై మోడల్ ఎనిమిది లక్షల యాభై వేలు మాత్రమే, తాడిపత్రి, అనంతపురం డిస్టిక్. అలాగే Maruti Swift Dzire Tour S B S four రెండు వేల పద్దెనిమిది కేవలం నాలుగు లక్షల ఇరవై వేలు మాత్రమే, జమ్మలమడుగు, కడప డిస్టిక్. అలాగే మహీంద్రా బొలెరో జెడ్ఎల్ఎస్ బిఎస్ ఫోర్ రెండు వేల పదిహేడు, ప్రైజు ఐదు లక్షల అరవై వేలు మాత్రమే, నంద్యాల, ఆంధ్రప్రదేశ్. అలాగే next vehicle Skoda Octavia Elegance రెండు వేల పదహారు లగ్జరీ కారు ఆరు లక్షల అరవై వేలు, మార్కెట్లో ఏడు లక్షల పైన ఉంది, చిత్తూరు, ఆంధ్రప్రదేశ్. మహీంద్రా XUV three hundred W eight ఒక్క రూపాయి ఖర్చు లేని వెహికల్, డీజిల్ వెహికల్ రెండు వేల పంతొమ్మిది, ఎనిమిది లక్షల ముప్పై వేలు, ఎనిమిది లక్షల final, Anantapuram. Maruti Ertiga V D I B S four రెండు వేల పంతొమ్మిది, ప్రైజ్ ఎనిమిది లక్షల ఎనభై వేలు, ఒంగోలు, ప్రకాశం డిస్టిక్, చాలా మంచిగా ఉంది.
అలాగే Hyundai i twenty C R D I B S four రెండు వేల పదకొండు, రెండు లక్షల ఇరవై వేలు, తాడిపత్రి, అనంతపురం డిస్టిక్. ఫ్రెండ్స్, చాలామంది మన వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. దయచేసి మీ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంకా మీకు మంచి మంచి వీడియోలు వస్తాయి, మంచి మంచి కార్లు మీకు తీసుకొని వస్తాను డీలర్ ప్రైస్లో. Next vehicle Maruti eight hundred A C రెండు వేల ఐదు మోడల్, ముప్పై తొమ్మిది వేలు మాత్రమే, ప్రొద్దుటూరు, కడప డిస్టిక్. చాలా మంచి వెహికల్, తక్కువ budget. Hyundai Creta one point four E plus C R D I రెండు వేల పదిహేడు, పద్దెనిమిది రిజిస్ట్రేషన్, ప్రైస్ ఏడు లక్షల అరవై వేలు మాత్రమే, అనంతపురం. ఎర్టిగా విఎక్స్ఐ పెట్రోల్ వెహికల్ రెండు వేల ఇరవై ఒకటి, ఎనిమిది లక్షల ముప్పై వేలు, మంచి ఆఫర్ ప్రైస్. నెల్లూరులో ఉంది vehicle, Andhra Pradesh. Innova Crysta two point four G seven seater రెండు వేల పదిహేడు, ఫుల్ క్వాలిటీ జెన్యున్ వెహికల్, పన్నెండు లక్షల తొంభై వేలు మాత్రమే, మదనపల్లి, అన్నమయ్య district. Hyundai Grand i ten Magna diesel రెండు వేల పద్నాలుగు, పదహైదు రిజిస్ట్రేషన్, మూడు లక్షల ఇరవై వేలు మాత్రమే, తగ్గుతుంది, మూడు లోపల ఇప్పిస్తా, జమ్మలమడుగు, కడప డిస్టిక్. వోక్స్ వ్యాగన్ పోలో పెట్రోల్ రెండు వేల పదమూడు, ప్రైస్ చూసుకుంటే మూడు ఇరవై, మూడు లోపల ఇప్పిస్తా, ప్రొద్దుటూరు, కడప డిస్టిక్. చాలా మంచిగా ఉంది, కండిషన్ ఉంది, సిఎన్జి. అలాగే ఇన్నోవా క్రిస్టా క్వార్టర్ ట్యాక్స్ వెహికల్ రెండు వేల పద్దెనిమిది, పదమూడు లక్షల తొంభై తొమ్మిది వేలు చెప్తున్నారు, నంద్యాల, ఆంధ్రప్రదేశ్. Quarter tax vehicle Innova Crysta eight seater. అలాగే Hyundai i twenty sports petrol రెండు వేల పదహారు, కేవలం రెండు తొంభై మాత్రమే, కర్నూలు, ఆంధ్రప్రదేశ్, రెండు లక్షల యాభై వేలకు వస్తుంది. అలాగే మారుతి స్విఫ్ట్ జెడ్డీఐ బిఎస్ ఫోర్ రెండు వేల పదహైదు, నాలుగు లక్షల నలభై వేలు, విజయవాడ, కృష్ణా డిస్టిక్. టాప్ ఎండ్ వెహికల్ కాబట్టి నాలుగు లక్షల నలభై వేలు. అలాగే Innova Crysta two point four Z version automatic vehicle ఇది రెండు వేల పదహారు, ప్రైజ్ పన్నెండు లక్షల తొంభై వేలు మాత్రమే, కడప, ఆంధ్రప్రదేశ్. Innova Crysta two point four V రెండు వేల పదిహేడు, ప్రైజ్ పదహైదు లక్షల ఇరవై వేలు మాత్రమే, పులివెందుల, కడప district. Mahindra S U V seven hundred A X five రెండు వేల ఇరవై రెండు మోడల్, ప్రైజ్ పదిహేడు లక్షల అరవై వేలు, కడప, కడప డిస్టిక్. చాలా లగ్జరీ వెహికల్. అలాగే Hyundai Venue petrol vehicle dealer ప్రైస్లో తీసుకొచ్చాను. రెండు వేల ఇరవై ఒకటి మోడల్, ఆరు లక్షల యాభై వేలు మాత్రమే. మార్కెట్లో ఏడు లక్షల యాభై వేలు పైన ఉంది, చిత్తూరు డిస్టిక్. అలాగే మారుతి ఎర్టిగా ఎస్హెచ్విఎస్ వీడిఐ బిఎస్ ఫోర్ రెండు వేల పదిహేడు, పద్దెనిమిది రిజిస్ట్రేషన్, కేవలం ఆరు లక్షల ఎనభై వేలు, నంద్యాల, ఆంధ్రప్రదేశ్. రెనాల్ట్ క్విడ్ ఆర్ఎక్స్టీ రెండు వేల పదహారు, డీలర్ ప్రైస్లో రెండు లక్షల నలభై వేలు మాత్రమే, ప్రొద్దుటూరు, కడప డిస్ట్రిక్ట్. ఫ్యామిలీ కోసం బెస్ట్ వెహికల్. అలాగే Honda Jazz one point five V X diesel రెండు వేల పదహారు, ప్రైస్ నాలుగు లక్షల యాభై వేలు, చిత్తూరు, ఆంధ్రప్రదేశ్. చాలా మంచి వెహికల్. అలాగే Maruti S Cross Delta B S four రెండు వేల పదహైదు, కేవలం నాలుగు లక్షల నలభై ఎనభై వేలు మాత్రమే, అనంతపురం డిస్టిక్.
Volks wagon Vento TDI రెండు వేల పదహైదు డీజిల్ వెహికల్ నాలుగు లక్షల ముప్పై వేలు నంద్యాల ఆంధ్రప్రదేశ్ లగ్జరీ వెహికల్ ఇది వోక్స్ వ్యాగన్ వెంటో ఓకేనా అలాగే Innova Crysta two point four G seven seater రెండు వేల ఇరవై మోడల్ ఎల్లో బోర్డు వెహికల్ పద్దెనిమిది లక్షల యాభై వేలు ఎల్లో బోర్డు అన్న లైఫ్ ట్యాక్స్ ఉంది కడప డిస్టిక్ ఫ్రెండ్స్ మన దగ్గర ఫైనాన్స్ అండ్ ఇన్సూరెన్స్ సర్వీస్ కూడా అవైలబుల్లో ఉన్నాయి ఆల్ వెహికల్స్కి లోన్స్ చేయబడును ఓకేనా ఏ వెహికల్ కైనా సరే మనం స్పాట్ అప్రూవల్ స్పాట్ ఫైనాన్స్ అలాగే మనం నెక్స్ట్ వెహికల్ చూసుకుంటే Honda City one point five diesel రెండు వేల పద్నాలుగు నాలుగు లక్షల నలభై వేలు నంద్యాల ఆంధ్రప్రదేశ్ next vehicle Toyota Etios GD BS four రెండు వేల పదహారు ప్రైస్ నాలుగు లక్షల ఎనభై వేలు మైదుకూరు కడప డిస్టిక్ ఈ vehicle yellow board life tax vehicle అలాగే తక్కువ బడ్జెట్లో చోర్లెట్ బీట్ ఎల్ఎక్స్ డీజిల్ రెండు వేల పన్నెండు ప్రైజు లక్ష యాభై వేలు బద్వేలు కడప డిస్టిక్ చాలా మంచి వెహికల్ ఫ్యామిలీ కోసం అలాగే Innova Crysta two point four V పడవ లాంటి వెహికల్ రెండు వేల పదిహేడు పద్నాలుగు లక్షల యాభై వేలు కడప ఆంధ్రప్రదేశ్ అలాగే Innova Crysta two point four G eight seater రెండు వేల పద్దెనిమిది కేవలం పద్నాలుగు లక్షల యాభై వేలు కడప ఆంధ్రప్రదేశ్ ఎక్కడ దొరకని vehicle Innova Crysta two point four G రెండు వేల పద్దెనిమిది ప్రైస్ కేవలం పదమూడు లక్షల తొంభై వేలు కడప ఆంధ్రప్రదేశ్ ఇలాంటి వెహికల్స్ ఎక్కడ దొరకవు మీకు ఇంత తక్కువ బడ్జెట్లో Hyundai I twenty Asta petrol రెండు వేల పదహారు ప్రైస్ నాలుగు లక్షల ఎనభై వేలు తిరుపతి ఆంధ్రప్రదేశ్ చాలా చాలా తక్కువ ప్రైస్ ఇది అలాగే టాటా టియాగో ఎస్జెడ్ఏ ప్లస్ ఆటోమేటిక్ రెండు వేల ఇరవై ప్రైజ్ నాలుగు లక్షల తొంభై వేలు అనంతపురం ఆంధ్రప్రదేశ్ లైక్ ఇది ఆటోమేటిక్ వెహికల్ అలాగే Innova Crysta two point four G eight seater రెండు వేల ఇరవై ఒకటి ప్రైస్ చూసుకుంటే పంతొమ్మిది లక్షలు మాత్రమే తిరుపతిలో ఈ వెహికల్ ఉంది డాక్టర్ వెహికల్ అలాగే Innova Crysta two point four G రెండు వేల ఇరవై ఒకటి ప్రైస్ చూసుకుంటే కేవలం పద్దెనిమిది లక్షల ఎనభై వేలు మాత్రమే కడప ఆంధ్రప్రదేశ్ చాలా అంటే చాలా luxury vehicle Volkswagen Ameo TDI diesel vehicle రెండు వేల పదిహేడు కేవలం రెండు లక్షల ఇరవై వేలు మాత్రమే నంద్యాల ఆంధ్రప్రదేశ్ అలాగే next vehicle Maruti Brezza VDI BS four రెండు వేల పంతొమ్మిది ఆరు లక్షల తొంభై వేలు మాత్రమే నంద్యాల ఆంధ్రప్రదేశ్ చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో అన్ని వెహికల్స్ అలాగే Kia Sonet one point two petrol vehicle రెండు వేల ఇరవై ఒకటి మోడల్ కేవలం ఏడు లక్షల ఎనభై వేలు మాత్రమే హిందూపూర్ సత్యసాయి డిస్టిక్ ఎర్టిగా విఎక్స్ఐ రెండు వేల ఇరవై రెండు మోడల్ ఎనిమిది లక్షల ఎనభై వేలు కనిగిరి ప్రకాశం డిస్టిక్ చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో అన్ని వెహికల్స్ కూడా అలాగే బొలెరో పవర్ ప్లస్ ఎక్స్ఎల్ఈ రెండు వేల పదిహేడు కేవలం నాలుగు లక్షల అరవై వేలు చాలా అంటే చాలా మంచి vehicle friends Nandyal Andhra Pradesh SLE SL six alpha petrol అలాగే రెండు వేల పంతొమ్మిది మోడల్ ఇరవై రిజిస్ట్రేషన్ ఆరు లక్షల తొంభై తొమ్మిది వేలు మాత్రమే అనంతపురం అలాగే మహీంద్రా బొలెరో బీ సిక్స్ రెండు వేల ఇరవై మోడల్ అలాగే ఆరు లక్షల తొంభై వేలు మాత్రమే అనంతపురం బాబా చాలా మంచి వెహికల్స్ ఫ్రెండ్స్ అలాగే Maruti Swift Dzire ZDI BS four రెండు వేల పదిహేడు కేవలం ఐదు లక్షల ఎనభై వేలు మాత్రమే నంద్యాల ఆంధ్రప్రదేశ్ మీరు రావాలి తీసుకోవాలి తప్ప చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో అన్నీ తీసుకొచ్చాను మహీంద్రా స్కార్పియో ఎస్ త్రీ రెండు వేల పద్దెనిమిది కేవలం ఏడు ఎనభై నంద్యాల సూపర్ వెహికల్స్ టాటా జెస్ట్ ఎక్స్ఎం డీజిల్ రెండు వేల పదిహేడు అన్టచ్ పీస్ మూడు లక్షల తొంభై వేలు తగ్గుతుంది. తాడిపత్రి, అనంతపురం డిస్టిక్. చాలా మంచి vehicle. Innova Crysta two point four G రెండు వేల పదహారు కేవలం పదకొండు లక్షల ఎనభై వేలు మాత్రమే. కడప, ఆంధ్రప్రదేశ్. చాలా అంటే చాలా మంచి వెహికల్, అస్సలు మిస్ చేసుకోవద్దండి. టొయోటా ఎటియోస్ వి పెట్రోల్ వెహికల్ రెండు వేల పదకొండు ప్రైస్ రెండు లక్షల యాభై వేలు మాత్రమే. నంద్యాల, ఆంధ్రప్రదేశ్. అలాగే Toyota Innova Crysta two point four G eight seater రెండు వేల ఇరవై ఒకటి పద్దెనిమిది లక్షల యాభై వేలు మాత్రమే. కడప, ఆంధ్రప్రదేశ్. అలాగే Maruti Swift Dzire L D I B S four రెండు వేల పదహైదు కేవలం మూడు లక్షల అరవై ఐదు వేలు మాత్రమే. గుడివాడ, కర్ కృష్ణా డిస్టిక్. మారుతి ఎర్టిగా జెడ్డీఐ బిఎస్ ఫోర్ రెండు వేల పంతొమ్మిది ఎనిమిది లక్షల తొంభై వేలు మాత్రమే. మార్కెట్లో ఎవ్వరు ఇవ్వని ప్రైస్. అనంతపురం, ఆంధ్రప్రదేశ్. హ్యుందాయ్ ఎక్సెంట్ ప్రీమియం రెండు వేల పదిహేడు రెండు లక్షల ఎనభై వేలు మాత్రమే. పొద్దుటూరు, కడప డిస్టిక్. చాలా మంచి వెహికల్స్ మంచి రేట్లో తీసుకొచ్చాను. Maruti Swift Dzire Z D I B S four రెండు వేల పదిహేడు ఐదు లక్షల ఎనభై వేలు మాత్రమే. రాజంపేట, కడప district. Mahindra Scorpio S four luxury vehicle రెండు వేల పదిహేడు ఆరు లక్షల నలభై వేలు మాత్రమే. ఎవరైనా ఇస్తే తీసుకురండి. చాలా మంచి వెహికల్, చిత్తూరులో ఉంది. అలాగే మహీంద్రా బొలెరో నియో ఎన్ ఎయిట్ రెండు వేల ఇరవై రెండు మోడల్ ఎనిమిది లక్షల ఎనభై వేలు మాత్రమే. అనంతపురం, ఆంధ్రప్రదేశ్. అలాగే next vehicle Maruti Brezza V X I petrol vehicle B S four రెండు వేల ఇరవై మోడల్ ఆరు లక్షల తొంభై వేలు. బాబా, సూపర్ వెహికల్స్, తిరుపతి. అలాగే next vehicle Mahindra Bolero plus Z L X రెండు వేల పంతొమ్మిది కేవలం ఆరు లక్షల అరవై వేలు మాత్రమే. తాడిపత్రి, అనంతపురం డిస్టిక్. రెండు వేల ఇరవై నాలుగు బొలెరో బి సిక్స్ పది లక్షల యాభై వేలు, అనంతపురం. ఇలా ఇంకా ఏ వెహికల్స్ కావాలో చెప్పండి ఫ్రెండ్స్. అలాగే next vehicle Maruti eight hundred A C రెండు వేల ఏడు రెండు వేల ఇరవై ఏడు ప్రైస్ ఏ డెబ్బై ఐదు వేలు మాత్రమే. పొద్దుటూరు, కడప డిస్ట్రిక్ట్. చిన్న ఫ్యామిలీకి మంచి వెహికల్. అలాగే ఫోర్డ్ ఎకోస్పోర్ట్ టైటానియం టీడీసీఐ రెండు వేల పదహైదు నాలుగు లక్షల నలభై వేలు, కర్నూలులో ఉంది, కర్నూలులో. అలాగే next vehicle Maruti Swift Dzire V D I B S four రెండు వేల పద్దెనిమిది ఆరు లక్షలు చెప్తున్నారు, తగ్గుతుంది. నంద్యాలలో ఉంది వెహికల్. ఇంకా ఏ వెహికల్స్ కావాలి చెప్పండి. ఎలాంటి వెహికల్స్ కావాలి, ఇంకా ఇంకా తక్కువ కావాలని చెప్పండి. Innova Crysta two point four G రెండు వేల పద్దెనిమిది పద్నాలుగు యాభై, నంద్యాల, ఆంధ్రప్రదేశ్. హ్యుందాయ్ I twenty sports రెండు వేల పద్నాలుగు ప్రైస్ మూడు లక్షల అరవై ఐదు వేలు, చిత్తూరు, ఆంధ్రప్రదేశ్. ఇంకా ఏ కావాలి ఫ్రెండ్స్? ఇంత తక్కువ రేట్లో ఎవరైనా ఇస్తున్నారా చూడండి. టాటా టియాగో ఎస్ఎం డీజిల్ రెండు వేల పంతొమ్మిది ఆ మూడు లక్షల అరవై ఐదు వేలు మాత్రమే, పొద్దుటూరు, కడప డిస్టిక్. ఇంకా ఏం కావాలి చెప్పండి.
స్కార్పియో ఎస్ టూ రెండు వేల పదిహేడు ఏడు లక్షల ఇరవై వేలు మాత్రమే, నంద్యాల, ఆంధ్రప్రదేశ్. ఇంకా ఇలాంటి తక్కువ ప్రైజ్లు ఎక్కడున్నాయి చెప్పండి ఫ్రెండ్స్. అలాగే హ్యుందాయ్ I twenty Magna రెండు వేల పంతొమ్మిది ఐదు లక్షల ఎనభై వేలు మాత్రమే, నంద్యాల, ఆంధ్రప్రదేశ్. ఓకేనా ఫ్రెండ్స్? అలాగే టొయోటా ఎటియోస్ జీడీ బిఎస్ ఫోర్ రెండు వేల పదహైదు మూడు లక్షల అరవై ఐదు వేలు మాత్రమే, విజయవాడ. ఇలాంటి వెహికల్స్ మీకు ఢిల్లీలో తీసుకున్నా కూడా మీకు ట్యాక్స్ కట్టుకొని మళ్ళీ మీరు మన ఆంధ్రాకి మార్చుకొని రిస్క్ అవుతుంది. ఇవే వెహికల్స్ తీసుకుంటే మీరు లగ్జరీగా హ్యాపీగా తిరగవచ్చు. Please subscribe.